Hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. మరి దేవుడు మీ అందరికీ దీవించి ఆస్వాదించును గాక. మరి చాలా చక్కగా మీరు ఉన్నారని మేము నమ్ముచున్నాం. మరి ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా దేవుడు మీ అందరికీ ఉంచాలి, మీ కుటుంబాన్ని దీవించి ఆస్వాదించాలి. ఈ యొక్క సమయంలో దేవుడు మనకి ఇచ్చిన ఈ వాక్యంతో మనము భద్రపరచబడాలి. దేవుడు ఇచ్చిన ఈ యొక్క గొప్ప వాక్యము, మరి గొప్ప ఆ యొక్క ఆనందము, మరి ప్రతి ఒక్కటి మనము అనుభవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యమే గొప్పది, దేవుని వాక్యమే శ్రేష్టమైనది. కాబట్టి మరి ఆ వాక్యముతో మనం బలపడాలని దేవుడు ఆశపడు. దేవుని యొక్క మాట వినడానికి సిద్ధముగా లేరు. సేవకుడు చెప్పినప్పుడు అతను అతను నోటితో పలుకుతాడా? పలకడు. ఎదురుగా దేవుని వాక్యం ఉంటది. ఆ వాక్యముతో దేవుడు మీకు బోధించాలని మనిషికి పెట్టి మరి మనిషితో మీతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మనకి ఇజ్రాయెల్ ప్రజలకి మోషే గారికి పెట్టి మరి మోషే ముందు నడుస్తుంటే దేవుడు మోషేతో మాట్లాడిన మాటలన్నీ ప్రజలకు నేర్పించాడు కాబట్టి హల్లెలూయా. అదే విధముగా ఒక సేవకుడు మాట్లాడుతున్నా అంటే దేవుని వాక్యము దేవుడు మాట్లాడుచున్నాడు మీ అందరితో అని దేవుడు మనము తెలుసుకోవాలి. హల్లెలూయా. అయితే దేవుడు ఈ దినము మీ అందరితో మాట్లాడుచున్న మాట సిద్ధపడుడి. సిద్ధపడిన సంఘముగా లేము, సిద్ధపడిన మనుషులుగా లేము, సిద్ధపడగా మనము సిద్ధముగా ఉన్నామా అని ఒకసారి మనకు ప్రశ్న వేసుకుంటే మనం సిద్ధముగా లేమండి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మాట్లాడుచున్నాడు ఇక్కడ. దేవుని సన్నిధానంలో నువ్వు కనబడాలని దేవుని ఆశ ఏమంటే నువ్వు సిద్ధపడి దేవుని యొక్క ఆ సంఘములో సన్నిధానంలో నువ్వు కనబడాలని దేవుని ఆశ. ఈ దినము చూస్తే మనము పక్క దేశాలు ఒక దేశంపై పడుచున్నారు. మరి దూరం నుండి ఎవరో ఒక దేశము మరి ఒక దేశం మీద కొడుతుంది. మనుషుల్లో మనుషుల ప్రేమ ప్రేమ లేదు. ఎక్కడ చూసినా భయంకరమైన రోదన వినబడుతుంది, చావులు వినబడుతున్నాయి, వరదలు వరదలు ముంచుకొస్తున్నాయి, సముద్రములు పొరులుచున్నాయి, ఆకాశమును మరి భూమి రెండు కలుస్తున్నాయి, ఎక్కడ ఎక్కడ కలిసిపోయి మరి సర్వనాశనము చేస్తున్నాయి. అయితే మనుషుల్లో ఒక ప్రేమ అనేది దూరం అయిపోయి దేవుని వాక్యముకి దూరం అయిపోయే మనుషులు ఇంకా దూరము దేవునితో అవడానికి సిద్ధముగా అయిపోయారు. కానీ దేవుని సన్నిధానంలో ఉండి దేవుని సన్నిధానంలో కనబడాలని ఆ సిద్ధపాటు మరి మనుషులో లేదండి. చాలా కఠినమైన హృదయాలుగా మరి మారున్నాయి. హల్లెలూయా. మరి దేవుడు మాట్లాడుచున్నాడు, నువ్వు సిద్ధప పడ్డావా లేదా అని దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. మనం లోకముకు చూస్తాం కానీ దేవుని వాక్యముకి మనము వినడానికి చూడడానికి మరి దేవుడు చేసిన కార్యములు మనం చూడడానికి మనము అవి చూడము. లోకముకు చూస్తాము, లోకం వ్యసనాలు చూస్తాము, లోక ఆశలకు చూస్తాం. కానీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, ఇదిగో రాబోయే దినముల్లో దేవుడు ఏది ఏదైతే చేయబోతున్నాడో, ఏదైతే సంభవించుతుందో అవన్నీ మనము చూడడానికి మనము మన దగ్గర లేదు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, ఇంత తెలుసు అందరికీ. మన దేవుడు గొప్ప దేవుడు, కార్యాలు చేయడు ఇంత తెలుసు. కానీ దేవుడు నీతో మాట్లాడుచున్న మాట దేవుని సన్నిధానంలో కనబడాలంటే లేదు, నేను కనబడను. హల్లెలూయా. అయితే దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు, నువ్వు సిద్ధపడాలి, సిద్ధపడుడి అంటున్నాడు.
ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము మరి ఇక్కడ పన్నెండో వచనములో నేను చదువుతున్నాను. కాబట్టి ఇశ్రాయేలులారా, మీ ఎడల నేను ఇలాగునే చేయుదును గనుక ఇశ్రాయేలులారా మీ దేవుని సన్నిధి సన్నిధిని కనబడుటకే సిద్ధపడుడి అన్నాడు. నేనేమైనా చేయగలను నీతో, ఒక్కరికే అనుకోండి, జనముగా కాదు, ఇక్కడ నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎవరైతే చూస్తున్నారో వారితో మాట్లాడుతున్నాడు. నేనేమైనా నీకోసం చేయగలను, నేను ఏదైనా చేయగలను, భూమిని నేను పగలగొట్టగలను, ఆకాశం నేను చేర్చగలను, గాలి విసరగలను, నేను అగ్నిని నేను రాజబెట్టగలను, ప్రతి ఒక్కటి చేయగలను. నీకు నీకు నేను ఎదురుగా డైరెక్ట్ గా నేను వచ్చానంటే నువ్వు భరించలేవు. అందుగురిండే నువ్వు నాకు ఎక్కడ కనబడాలి? దేవుని సన్నిధానంలో కనబడాలి. ఈ లోకములో నువ్వు కనబడకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుగురిండే ఇక్కడ కాబట్టి ఇశ్రాయేలులారా మీ ఎడల నేను ఇలాగ చేయుదును గనుక ఇశ్రాయేలులారా మీ దేవుని దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. సిద్ధపడాలి. ఇదనము దేవుని మాటలకి వినడానికి సిద్ధపడాలి. మరి ఇక్కడ చూస్తే దేవుని సన్నిధానంలో ఉండలేకపోతున్నాయి దినము. ఒక పది నిమిషాలు కూర్చోలేకపోతున్నారు, పది నిమిషాలు దేవునితో మరి మాట్లాడలేకపోతున్నారు, ప్రార్థన చేయలేకపోతున్నారు. ఎంత భయంకరమైన ఆ యొక్క దినములైనాయో చూసుకోండి. మరి మనిషి దూరం అయిపోతున్నాడు దేవునితో. ఈ దినము ఈ దినము చూస్తే ఎక్కువగా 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 దేవునితో దూరం అవడానికే మనిషి ప్రయత్నిస్తాడు. అయితే దేవుడు అంటాడు ఇక్కడ, మీ దేవుని సన్నిధిని కనబడుటకే సిద్ధపడు అన్నాడు. ఎంత లేకపోతే భయంకరమైన ఘోరము జరగబోతుంది రాబోయే దినములో, భయంకరమైన ఘోరం. హల్లెలూయా. మొన్న మొన్న ఒక్కొక్కటి సంఘటనలు మనం వింటున్నాం. మరి కొద్ది దినాల ముందు మనం విన్నాము. ఇంకా రాబోయే దినములో ఇంకా భయంకరంగా వింటాం మనం. దేవుడు నీకు కాపుదల పెడుతున్నాడని, ఇంకా నువ్వు కాపుదలలో ఉన్నావు కానీ నువ్వు సిద్ధపడాలని నువ్వు ఆలోచన నీకు లేదు. నువ్వు సిద్ధపడాలి దేవుని రాకడ కోసము, దేవుని సన్నిధానంలో కనబడటకు నువ్వు సిద్ధపడాలని దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. దేవుని మాటలు వినడానికి సిద్ధపాటు లేదండి. ఇర్మియా గ్రంథము చూస్తే, ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయము మరి పదో వచనములో నేను చదువుతున్నాను. ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? ఇంకెవరితో చెప్తాం మనం? ఎవరికి మనం సాక్ష్యం ఇవ్వగలము? ఒక దేవునికే ఇవ్వగలము. ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సును సిద్ధపరచుకొనరు, మరి గనుక వినలేకపోయిరి. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాన్ని తృణీకరించుదురు. హల్లెలూయా. తృణీకరించుతున్నారు, తృణీకరించి పడిపోతున్నారు. ఇదను దేవుని వాక్యం ఏమన్నారు? మే ఎవరికి సాక్ష్యము ఇచ్చేదము? ఎవరికి సాక్ష్యం చెప్తాం మనం? ఈ మనుషులు ఎవరైతే దేవుని రాజ్యంలో ఉన్నారో, దేవుని బిడ్డలుగా మారున్నారో, వారు దేవుని వాక్యమే వినడానికి సిద్ధముగా లేరు. మరి ఇక్కడ సంతోషము లేని వారే దాన్ని తృణీకరిస్తున్నారు. వాక్యం అంటే దురద చెవులు మనుషులు. వాక్యం అంటే వినం మేము, వాక్యముతో దూరం ఉన్నారు ఈ దినము.
సంఘములో వాక్యం అంటే మొబైల్లో చూస్తారు కానీ మొబైల్ ఆ యొక్క మొబైల్ యొక్క పనులు చేసుకుంటారు కానీ దేవుని యొక్క వాక్యం వినడానికి ఏంటంత నీకు కొద్దిసేపే దొరుకుతుంది కదా. కొద్ది కొంత సమయము మరి దొరికినప్పుడు ఆ యొక్క సమయం కూడా దేవునికి ఇవ్వడానికి సిద్ధపాటు లేదు మనుషులకి. అయితే దేవుడు అన్ని ఆశీర్వాదాలు మనుషులకి ఇవ్వాలి. ఒట్టి ఆశీర్వాదమే. ఇప్పుడు సంఘాల్లో కూడా చాలా అయిపోయిందండి. ఒట్టి ఆశీర్వాదం గురింటే ప్రార్థన ఉంటది, దేవుని రాకడ గురించి ప్రార్థన లేదు. మా ఇల్లు శుభ్రంగా అయిపోవాలి, మా కుటుంబం బాగా అయిపోవాలి, మా యొక్క పనులు భారము చక్కగా అయిపోవాలి, మాకు మంచి ఆ డబ్బులు మాకు సంపాదన రావాలి, ఈ ఆశీర్వాదమే గురుండే కానీ దేవుని రాకడ గురుండి ఎవరు మరి సిద్ధపాటు అవడము లేదండి. ఈ దినము మన యొక్క సత్యమైన మాట ఇది. హల్లెలూయా. అందరూ అంటారు ప్రభువా ప్రభువా అందరూ అంటున్నారు. మరి దేవుడు వచ్చినప్పుడు మనము ఎలా ప్రభువుకు మరి ఎదురుగా ఎదురిస్తామో మరి ఈ దినము అర్థం అవ్వాలి మనకి. హల్లెలూయా. దేవుని సన్నిధానంలో సిద్ధపడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మాటలు వినుటకు సిద్ధపడాలి. నువ్వు నీ సాక్ష్యము వేరే వాళ్ళు చెప్పాలి, దేవుడు చెప్పాలి నీ సాక్ష్యము. నువ్వు దేవుని బిడ్డ బిడ్డగా మరి బిడ్డగా బిడ్డగా మరి నువ్వు నడవబడాలి. అప్పుడు నీకు దేవుడు సాక్ష్యం చెప్తాడు, నీ కోసం సాక్ష్యం చెప్తాడు. యేసయ్య అన్నాడు, నీ నీ కోసము నేను మనవి నా తండ్రితో చెప్తాను. అంటే ఎంత గొప్ప మాట చూడండి. నువ్వు ఇంత ప్రవర్తనలో చక్కగా ఉన్నావు దేవునిలో, ఆ సిద్ధపాటు కోసము దేవుడు అంటాడు, ఏమంటాడు యేసయ్య, నీ కోసము నేను దేవుని దగ్గర మనవి చేస్తాను. తప్పకుండా దేవుడు నీ కోసం మనవి చేయాలి. అయితే మనం సిద్ధపాటులో ఉండాలి, దేవుని మాటలు వినుటకు సిద్ధముగా ఉండాలి, దేవుని రాకడ కోసం సిద్ధముగా మనం ఉండాలి. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలుసా మనకి? ఎవరికి తెలియదండి. భయంకరమైన ఈ యొక్క సమయము. మరి కొద్ది దినాలంటే కొద్ది దినాలే. ఒక దినము ఆ దేవునికేటి ఒక జాము వెయ్యి సంవత్సరములు. ఆ ఒక్క ఒక్క దినము మరి ఎంత? ఒక్క దినము దేవునికి ఎంత? ఒక క్షణ మాత్రం, క్షణమైన క్షణము కన్నా ఇంకా తక్కువ ఒక దినము. ఒక దినము జీవించడే మనకు గొప్పతనం. దేవుడు మనకి ఆశ్రయ దుర్గముగా నిలబెట్టినాడు. మరి దేవుని రాకడ కోసము, దేవుని రాకడ కోసం మనం సిద్ధపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే మత్తయి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగు నేను చదువుతున్నాను. హల్లెలూయా. మీరు అనుకొనిన గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకయే మీరును సిద్ధముగా ఉండుడి. మీరు అనుకొనిన గడియలో మనుష్య కుమారుడు వచ్చును. మీరు అనుకున్న గడియలో, నువ్వెప్పుడు అనుకుంటున్నావు రాబోయే దినాల్లో వస్తున్నాడు దేవుడు అని? ఎప్పుడైనా రావచ్చు. మీరు అనుకోండి, ఆలోచించుకోండి. మధ్యాహ్నం అందే రావచ్చు, రాత్రి రాత్రి జామప్పుడు రావచ్చు, ఉదయకాల సమయంలో రావచ్చు, కోడి కూసినప్పుడు రావచ్చు, ఏ సమయమైనా సాయంకాలమైనా అతనికి సమయం లేదు.
ఏ సమయమైనా నువ్వే సమయం అయితే ఆలోచించుకుంటావో ఆ సమయమే దేవుడు వచ్చేస్తాడు. హల్లెలూయా. మనం చదువుతున్న వాక్యం ఏమిటి? మధ్యాహ్నము దొంగడలాగా, హల్లెలూయా, దొంగ వచ్చినట్టుగా దేవుడు వస్తారు ఒక్కొక్కసారి. హల్లెలూయా. ఒకసారి దొంగ వచ్చినట్టుగా దేవుడు మాట రాయబడినది ఇక్కడ, దొంగలాగా వస్తాను. అయితే దేవుని రాకడ అతి భయంకరమైనది కాబట్టి, అతి యొక్క ఆ భయ భయంకరమైన ఆ దినము కాబట్టి దేవుని రాకడ. మరి ఇక్కడ దేవుడు అంటాడు, మీరు అనుకున్న గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకయే మీరును సిద్ధపడుగా సిద్ధముగా ఉండుడి. సిద్ధముగా ఉండాలి అంటే సిద్ధపడుడి. దేంట్లో? దేవుని సన్నిధానంలో సిద్ధపడి ఉండాలి. మనము దేవుని మాటలో సిద్ధ సిద్ధపడుటకు నిలకడగా ఉండాలి. మరి దేవుని రాకడ కోసము సిద్ధముగా ఉండాలి. మీరు అనుకున్నట్టుగా ఆ సమయంలో నేను వస్తాను. మీరు ఆలోచించండి ఒకసారి. మీ మీద నేను వేసాను ఈ మాట. యేసయ్య మనకు అంటున్నాడు, మీ మీద నేను వేసాను. దేవుని కుమారుడు ఎప్పుడు రావాలి మీరే డిసైడ్ చేయండి. మనం సిద్ధపాటు లేకపోతే దేవుడు ఎప్పుడు వస్తాడు? మనం సిద్ధముగా లేకపోతే దేవుడు ఎలాగ వస్తాడు? మనం సిద్ధమవ్వాలి. ప్రతి నోరు మరి ప్రతి నాలుక పాడాలి, ప్రతి మోకాలు వంగాలి. మనం సిద్ధపడాలి. సిద్ధపడినప్పుడే సిద్ధపడ సిద్ధపాటుతో దేవుడు అక్కడ ఆ బూర శబ్దంతో, మరి దేవుడు అక్కడ బూర శబ్దంతో వస్తాడు. మనం దానికోసం సిద్ధపడాలి. కానీ ఎక్కడో ఏమో జరుగుతుంది, ఏదో మనము చేయబోతున్నాము, ఏదో ఒకటి చేయాలి, ఏదో అని చేయాలని ఈ ఈ మాటల్లో ఉండకండి. దేవుని మాటలు, దేవుని మాటలు వినడానికి సిద్ధముగా ఉండండి. లోక మాటలు, యూట్యూబ్ మాటలు, టీవీ మాటలు వినొద్దు. ఇక్కడ దేవుడు అంటాడు, దేవుని సన్నిధానంలో కనబడటకు సిద్ధపడండి, దేవుని మాటలు వినబ వినటకు సిద్ధపడండి, దేవుని రాకడ కోసము సిద్ధపడండి అని దేవుడు మాట్లాడుతున్నాడు ఈ దినము. హల్లెలూయా. దేవుడు మరి ఈ సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, సిద్ధపడే అనేకులకు సిద్ధపరచాలి. నువ్వు నువ్వు సిద్ధపడాలి. నీ పక్క వారిని, నీ పొరుగు వారిని, నీ కుటుంబంలో ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నువ్వు సిద్ధపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. సిద్ధపడండి బిడ్డలారా. హల్లెలూయా. సిద్ధపడాలి. నీకు కొంచెమే వాక్యం తెలుసు, ఆ వాక్యం చెప్పు. యేసు రక్షకుడు, నా దేవుడు నాకు రక్షించాడు, నీకు కూడా రక్షిస్తాడు. ఇదిగో రా రాబో రానున్న దినముల్లో మనం సిద్ధముగా ఉండి దేవుని యొక్క రాకడికి ఎదురు చూద్దాం, దేవుని ముఖ దర్శనము మనం చూద్దామని ఒకసారి సువార్త ప్రకటించండి అని దేవుడు ఆశపడుతున్నాడు. సిద్ధపడి అనేకులకు సిద్ధపరచుడి. హల్లెలూయా. సత్య కార్యములు చేయాలి, సత్కార్యములు మనము చేయాలి దేవుని ఇష్టములో. హల్లెలూయా. చేయుటకు సిద్ధపడాలి. సత్కార్యములు దేవుని ఎదుట చేయుటకు నువ్వు సిద్ధపడు. సిద్ధపడిన ఒక వాల్యూ ఉన్నది సిద్ధమంటే. సిద్ధపడాలి నువ్వు దేవుని కోసం అంటే ఈ మాటలు కూడా నువ్వు వినాలి. హల్లెలూయా. దేవుని చిత్త ప్రకారము చేయుటకు దేవుడు ఏది కోరుతున్నాడో నీతో, ఏది చేయాలనుకుంటున్నావు దేవుడు నీతో, నీ యొక్క పని ఏదైతే దేవుడు ఇచ్చాడో, దేవుని కోసం నువ్వు ఏది చేయాలో, ఏమి అర్పించాలో, ఏది కావాలో, ఏ ఏ విషయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడో అది మాట కోసం ఎదురు చూసి నువ్వు సిద్ధపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్, మరి అంటాడు, వాక్యమును బోధించుటకు సిద్ధపడు.
పాస్టర్ చెప్తే వాక్యము, నువ్వు చెప్తే వాక్యం లేదా? పాస్టర్ చెప్తే వాక్యము, నువ్వు బైబిల్ చదివి నీవు సిద్ధపడి నువ్వు ఇద్దరు ముగ్గురికి మరి చెప్పిన ప్రకారముగా నువ్వు సిద్ధపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? రెండో తిమోతి మూడో మూడు పదిహేడో వచనములో అంటాడు, వాక్యమును బోధించుటకు నువ్వు సిద్ధపరచాలి. నువ్వు నువ్వు సిద్ధపడు, సిద్ధపరచు, నువ్వు సిద్ధపడాలి నువ్వు. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క సమయంలో. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, దేవుడు అంటాడు, నువ్వు సిద్ధపడి ఉండినచో నాకెంత సంతోషం. ఇప్పుడు తండ్రి, మనం తండ్రి చూస్తాము ఉదయంలో బిడ్డలు మరి స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళకి రాత్రంతా మనము వాళ్ళకి అన్ని చెప్పుంటాము. తెల్లారి మంది ఒకవేళ లేట్ అయిపోయింది, మనం లెగడము లేవడము మనం లేట్ అయితే పిల్లలు లేచి వాళ్ళు సిద్ధపడినప్పుడు అయ్యో నేను ఎంత ఎంత సంతోషిస్తావు ఆ దినము. ఓ బిడ్డలు స్కూల్కి రెడీ అయిపోయారు, నేను లేపకంటే ముందే లేచిపోయారు, నేను వారికి స్నానం చేయించక ముందే వాళ్ళు స్నానం చేశారు, వారికి నేను టిఫిన్ పెట్టకపోయిన ముందే వారు టిఫిన్ తినేశారు. సంతోషిస్తాడు, ఓ ఈ దినము నాకు ఎంత హాయి తగులుతుంది, మీరు ఇదేనా ఇలాగే మీరు ప్రతి దినము చేయాలని ఎంత సంతోషం దేవుడు. ఆ తండ్రి ఎంత సంతోషించినప్పుడు బిడ్డలకి మరి తండ్రి మన తండ్రి యేసయ్య మరి ఎంత సంతోషించడా? అందుకుంటే నువ్వు సిద్ధపడాలంటే అతనికి ఆశ, నువ్వు సిద్ధపడాలని అతనికి ఎంతో ప్రేమ, నువ్వు సిద్ధపడాలని అతని వాక్యం వినాలని అతను సంతోషిస్తున్నాడు, అతను సన్నిధానంలో ఉండాలంటే అతను సంతోషిస్తున్నాడు. మరి అంటాడు, మరి నా రాకడ కోసం ఎదురు చూస్తున్న బిడ్డ నాకెంత సంతోషము, తప్పకుండా నువ్వు నా రాజ్యంలో ఉంటావు. హల్లెలూయా. తప్పకుండా నా రాజ్యములో నా పరదేశంలో ఉంటావు నువ్వు. హల్లెలూయా. పరలోక రాజ్యము మీకే నేను మీకే ఇవ్వడానికే కదా ఈ లోకంకి నేను వచ్చాను. ఈ పరలోక రాజ్యములో నీకు చేర్చడానికి కదా నేను సిలువ ఎక్కాను. ఈ పరలోక రాజ్యము కోసమే కదా ఇంత నేను తపన చేశాను మీకోసము అని దేవుడు సాక్ష్యము మనతో మాట్లాడుచు. హల్లెలూయా. మరి ఈ సమయంలో దేవుడు అంటాడు, నువ్వు సిద్ధముగా ఉండాలి, సిద్ధపాటులో ఉండాలి. సిద్ధపాటులో ఉండి మరి నువ్వెంతో మందికి నువ్వు వాక్యం బోధించాలి, ఎంతో మందికి నువ్వు దేవుని చిత్త ప్రకారము నువ్వు చేయాలి. ఎన్నో ఉన్నాయి. భక్తులతో మాట్లాడుచున్నారు దేవుడు యేసయ్య, మీరు నాకు భోజనం పెట్టారు, నాకు బట్టలు ఇచ్చారు, ఆ నాకు ఏది కావాలో అవసరం తీర్చారు. ప్రభా మేమెప్పుడు తీర్చామంటే లేదు లేదు మీరు తీర్చారు. అందుకుండే దేవుడు ఈ మాటలకు అర్థాలు బోల్డ్ ఉన్నాయి. దేవుడు మరి ఇదేనా అందు ఉంటాడు, ఈ సిద్ధపాటులో నీకు అన్ని కలిసి వస్తాయి, నీకు అన్ని దేవుడు విస్త్ర విస్తారముగా విస్తారపరుచుతాడు, నీకు దేవుడు ఎంతో ఎంతో ఆ యొక్క ఆ బ్లెస్సింగ్తో నింపుతాడని దేవుడు ఈ దినము మాట్లాడుచున్నాడు. ఎందుకంటే నువ్వు సిద్ధముగా ఉండాలి, దేవుని సన్నిధానంలో ముఖ్యముగా నువ్వు ఉండాలి, దేవుని ముఖ్యముగా దేవుని మాటలు నువ్వు వినాలి, వాక్యము దేవుని రాకడ కోసము ప్రతి దినము వేచి చూస్తుండాలి నువ్వు. ఇప్పుడు చూడండి, భయంకరమైన పరిస్థితి రాబోతుంది రాబోయే దినముల్లో, రాబోయే సంవత్సరాల్లో.
మరి చాలా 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 భయంకరంగా ఆ టైంలో మనకు వాక్యం కూడా మాట్లాడతామన్నా మనకు దొరకదు. వాక్యము చదువుతామంటే మనం వాక్యము తీయలేము. ఇప్పుడే మన ఇండియా పరిస్థితి చాలా డేంజర్గా ఉంది. అందరూ డే ఈ యొక్క ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు సిద్ధపడై సిద్ధపరచండి. సిద్ధపరచని వాక్యము సిద్ధంగా మరి ఇతరులకు చెప్పండి. మరి ఈ యొక్క పరిస్థితులు ఎక్కడెక్కడ ఘోర ప్రమాదములు జరుగుతున్నాయో, దేవుని బిడ్డలపై ఎక్కడెక్కడ అటాక్ చేస్తున్నారో ఆ స్థలములో మనము ఆ స్థలము గురించి మీరు ప్రార్థన చేయండి. ఒక్క ప్రార్థన చాలా వాల్యుబుల్. హల్లెలూయా. ఒక్క ప్రార్థన చాలా వాల్యుబుల్ ఉన్నది. ఆ మీ ప్రార్థన దేవుడు వింటాడు. మీరు సిద్ధపాటుతో మీరు ప్రార్థన చేయండి. అక్కడ మనం రక్షిద్దాం. ఈ ప్రార్థనతో దేవుడు అక్కడ వారందరినీ కాచి కాపాడండి. ఇండియాలో చాలా పరిస్థితి రాబోయే దినముల్లో మనకి ఇంకా వాక్యం దొరుకుతుందో లేదో తెలియదండి. ఇంకా మనం చెప్పగలమో లేదో మనకు తెలియదండి. మనం ఇంట్లో దాగోను దాగోను ప్రార్థన చేస్తామో లేదో తెలియదండి. అంత పరిస్థితి రాబోతున్నది రాబోయే దినాల్లో. అందుకుంటే మనం ఈ దినమే సిద్ధపాటు ఉండి సిద్ధముగా ఉండి ఆ దేవుని సన్నిధానంలో కనబడటకు, దేవుని మాటలు వినుటకు, దేవుని రాకడ కూడా సిద్ధంగా మరి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. సిద్ధపడి మనం అనేకులకు సిద్ధపాటు సిద్ధముగా చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అదే దేవుని వాక్యం. ఇదే సిద్ధపాటు నువ్వు చేసుకోవాలి. నువ్వు సిద్ధముగా ఉంటే అనేకులకు సిద్ధముగా ఉంటావు. నీ వాక్యము నువ్వు బోధించగలవు. భయంకరమైన దినముల నుండి మనము, ఆ యొక్క దుర్దినముల నుండి మనము దూరం ఉండాలని ఆశపడుతూ మరి ఈ యొక్క దేవుడు మీ అందరితో మాట్లాడిన మాట శ్రద్ధగా మనము ఈ మాటలతో మరి ముందుకు నడుస్తామని దేవుడు ఈ దినము వాక్యముతో మీ అందరికీ బోధించుటకు దేవుని పరిశుద్ధాత్మ పరిశుద్ధ దేవుడు మనందరికీ తోడై ఉండి మీ గృహాల్లో, మీ యొక్క కుటుంబంలో, మీ సేవలో ప్రతి ఒక్కటి దేవుడు అనుగ్రహించి దేవుని యొక్క ప్రేమ సమాధానము అనుగ్రహించి మరి మీ అందరికీ తోడై ఉండును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం తండ్రి. ఇదిగో నువ్వు ఇచ్చిన ఈ దినము నువ్వు మాట్లాడవు తండ్రి. పరిశుద్ధాత్మ దేవ నువ్వు మాట్లాడవు, సిద్ధపడుడి అన్నావు తండ్రి. అవును తండ్రి, దేవుని సన్నిధానంలో ఉండుటకు నీ బిడ్డలు ఉండుటకు నీ సహాయము దయచేయి. దేవుని మాటలు వినుటకు తండ్రి సహాయము చేయి. ఇదిగో నీ రాకడ తండ్రి ఎదురు చూసిన బిడ్డలుగా నువ్వు సహాయము చేయి తండ్రి. ఇదిగో ఇదిగో అనేకుల మందికి అనేకుల మందికి సిద్ధపాటుగా ఉంచుటకు సిద్ధపడుటకు సహాయము బిడ్డలకు దయచేయి తండ్రి. అదే విధముగా తండ్రి దేవుని చిత్తము నెరవేర్చుటకు సిద్ధపాటుగా మేము ఉండాలి. అదే విధముగా తండ్రి వాక్యమును ఇదిగో తండ్రి వాక్యమును బోధించుటకు సిద్ధపాటుగా మాకు అందరికీ నువ్వు నేర్పించు తండ్రి. నీ బిడ్డలందరితో నువ్వు మాట్లాడు. ఇదిగో చూస్తున్న బిడ్డలందరితో, ఇదిగో ఎవరైతే వాక్యం విన్నారో ప్రతి ఒక్కరికి నీ బ్లెస్సింగ్ తో నింపు, వారి కుటుంబాలను దీవించి ఆస్వాదించు. నన్ను కూడా బలపరిచినందుకు నీకు స్తోత్రాలు చెల్లించు. ఈ వాక్యం అంతట్లో నువ్వే అధిపతివై ఉండి నడిపించి నీ మాటల ద్వారా మాకు బోధించినందుకు నీకు స్తోత్రాలు చెల్లించు. మేము సిద్ధపాటుగా తండ్రి నీ ప్రేమలో మేము ఎదగాలని ఆశపడుతూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. మనమందరము మరొకసారి దేవుని యొక్క సిద్ధపాటులో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి ఈ యొక్క వాక్యము తప్పకుండా మీ జీవితాల్లో దేవుడు బ్లెస్సింగ్ తో నింపాలని ఆశపడుతూ మరి మీరు కూడా బోధించాలి, వాక్యములతో బలపడాలని దేవుడు ఆశపడుతూ రాబోయే దినములు చాలా భయంకరంగా ఉన్నాయి కాబట్టి మనం ఈ దినమే సిద్ధపడదాం. మరి కొత్త వాక్యముతో మరొకసారి కలుద్దాం. God bless you.